ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా బంద్ తలపెట్టినటువంటి ఏదైతే బీసీ జేఏసీ ఇచ్చిందో పిలుపు, ఆ పిలుపుకు అనుగుణంగా అన్ని కుల సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు ఏదైతే మద్దతు తెలుపుతున్నాయో నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ సాధించడం మా యొక్క ఏదో దారాదత్తం చేసినట్టు కాకుండా మా హక్కుగా మేము సాధించడానికి ఈరోజు యావత్ తెలంగాణ సమాజం అంతా రోడ్ల మీదకి వచ్చింది. ఎందుకంటే నలభై రెండు శాతం కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి కామారెడ్డి డిక్లరేషన్ చేసిందో ఆ డిక్లరేషన్ ప్రకారంగానే విద్యా, ఉద్యోగాలు మరియు తర్వాత రాజకీయ రంగాలలో స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక ఎన్నికలకు వెళ్దామని చెప్పి ఏదైతే చెప్పిండ్రో ఆ మాటకు కట్టుబడి ఉండాలని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. అయితే సెంట్రల్లో ఉన్నది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రెండు కూడా దొందు దొంది అన్నట్టు వాళ్ళు వీళ్ళు వీళ్ళు చేయాలి, వాళ్ళు ఆమోదించాలి. అంటే ఏదైతే చట్టబద్ధంగా చేయాలనో చట్టబద్ధంగా చేయకుండా దొడ్డిదారిన ఈరోజు స్పెషల్ జీవో ఇస్తాం, ఆర్డినెన్స్ పంపిస్తామని చెప్పి ఈరోజు బీసీలందరినీ మోసం చేసే ప్రక్రియ చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలు వచ్చినా తప్పనిసరిగా అగ్రవర్ణ కులాలకు తప్పకుండా బుద్ధి చెప్తాం. ఎందుకంటే బీసీలు అంటే ఓటు బ్యాంకు విధంగానే వాళ్ళందరూ చూస్తూ ఉన్నారు ఇన్ని రోజుల నుంచి. కాబట్టి మా యొక్క సత్తా ఈరోజు గతంలో ఏదైతే ఎన్టీ రామారావు గారు చెప్పారో తెలుగువారి ఆత్మగౌరవంగా పార్టీని పెట్టి ఏదైతే అది విస్తృతంగా ముందుకు తీసుకుపోయిండో, తర్వాతి కాలంలో కేసీఆర్ గారు తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోయిండో, ఈ రోజు బీసీల ఆత్మగౌరవంగా మేమందరం యావత్ తెలంగాణ సమాజం కూడా బీసీలందరూ రోడ్లపైకి వచ్చి తప్పనిసరిగా నలభై రెండు శాతం రిజర్వేషన్ మా హక్కుగా సాధిస్తాం, మెడలు వంచి ఈరోజు సాధించే వరకు మేమందరం వెనుకడుగు వేయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది చట్టబద్ధంగా ఏదైతే అసెంబ్లీలో పెట్టి పార్లమెంట్ పంపించి పార్లమెంట్లో చట్టం చేసి నైన్త్ షెడ్యూల్లో చేసిన తర్వాతనే దీని చట్టబద్ధత వస్తుంది తప్ప మిగతా వేరే రకంగా రాదు. మా బీసీలందరినీ మోసం చేసి ఈ ఏదైతే మభ్యపెట్టి మోసం చేసే విధంగా చేస్తున్నారో అది తప్పని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి, భారతీయ జనతా పార్టీకి మేము తప్పకుండా వార్నింగ్ ఇస్తా ఉన్నాం. ఎందుకంటే మా ఆ రోజు మా గౌరవ మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అసెంబ్లీలో చెప్పారు, మీరు చేయాల్సింది ఏదైతే సర్వే చేశారో పబ్లిక్ డొమైన్లో పెట్టారా, పబ్లిక్ డొమైన్లో పెట్టకుండా హైకోర్టు మరి సుప్రీంకోర్టుకి ఇవ్వకుండా ఏదైతే మీరు చట్టబద్ధంగా చేయాలనో అది చేయకుండా మీరు మీ ఇష్టారాజ్యంగా చేస్తే ఇది కోర్టులో నిలబడదని ఆ రోజు మా గంగుల కమలాకర్ గారు, మా కేటీఆర్ గారు సభాముఖంగా తెలియజేశారు. దానికి తూచా తప్పకుండా వాళ్ళు పాటించి ఈరోజు కోర్టులో పోయి ముట్టికాయలు తిన్నారు. కాబట్టి మేమందరం కూడా యావత్ బీసీ సమాజం అందరూ డిమాండ్ చేస్తూ ఉన్నాం, చట్టబద్ధంగా పబ్లిక్ డొమైన్లో పెట్టి, చట్టబద్ధంగా పార్లమెంట్లో పెట్టి దాన్ని ఆమోదించి నైన్త్ షెడ్యూల్లో చేర్చే వరకు మా పోరాటం ఆగదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఏ ఒక్క ఎలక్షన్ రాని మేమందరం కూడా బీసీల అందరం ఐక్యంగా ఉండి బీసీలకు మాత్రమే మా ఓట్లు వేస్తామని చెప్పి రాబోయే రోజుల్లో అందరికీ డిమాండ్ చేస్తూ తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు మేమందరం వెనుకడుగు వేయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
బీసీ ఐక్యత.
తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా బీసీల ఉద్యమం ప్రారంభమైంది. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక జిమ్మికి రాజకీయం చేస్తుంది. దీని విషయంలో వాళ్ళు బీసీ రిజర్వేషన్ చేయాలనుకుంటే ముందు పార్లమెంట్లో బిల్లు పెట్టి పాస్ అయిన తర్వాత దాన్ని అసెంబ్లీలో పాస్ చేయాలి. కానీ వీళ్ళు కావాలని సుప్రీంకోర్టు నుంచి హైకోర్టుకు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు తిప్పి బీసీలను అందరినీ ఎంత తిక్కోలం చేసి ఈరోజు రోడ్ల మీద కూర్చోటే పరిస్థితి వచ్చింది. కాబట్టి మేము అరవై శాతం ఉన్న బీసీలం అంతా కూడా రేపు పొద్దుగాల రాబోయే ఎలక్షన్, స్థానిక ఎలక్షన్లు కానీ ఇప్పుడు రాబోయే ఎలక్షన్లు ఏమున్నా సరే ఈరోజు ఏ రిజర్వేషన్ మీరు బీసీ రిజర్వేషన్ ఇవ్వకపోతే మేము బల్లా గుద్దినట్లుగా బీసీలని నిలబెట్టుకొని అందరం ఏకతాటిగా నిలబడి అందరం కలుపుకొని ఓట్లు వేసుకొని గెలిపించుకుంటాం. ఎందుకంటే మీకు చెంపదెబ్బ పడాలి, అది దగ్గర వచ్చిన టైం కాబట్టి మీరు రాజకీయం చేస్తున్నారు. దీని విషయంలో బీసీలను అందరూ అరవై శాతం బీసీలని ఈరోజు రోడ్ల మీద కూర్చోబెట్టే పరిస్థితి తెచ్చింది ఈ government, central government, state government. కాబట్టి మేము బుద్ధి చెప్పే టైం దగ్గర వచ్చింది. కాబట్టి మేము ఉద్యమం, ఈ ఉద్యమం బీసీ ఉద్యమం ఆగదు, ఉద్యమం పోరాటం నడుస్తూనే ఉంటుంది. కాబట్టి మేము బీసీలం అంతా ఏకమయ్యి ఈరోజు ఉద్యమం స్టార్ట్ చేస్తున్నాం.
చట్టబద్ధత కాదు, ఇది బీసీలకు జరగదని వాళ్ళకి తెలుసు. కాకపోతే బీసీల మీద ఒక కపట ప్రేమను కురిపించే విధంగా, కపట ప్రేమ కనబరిచే విధంగా ఈరోజు వాళ్ళు చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు బీసీ జేఏసీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఒక ఉద్యమము చిన్నగా అనొచ్చు, ఇది ప్రజలు ఏదో కొంతమంది వచ్చిన అనుకోవచ్చు. కానీ తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే ఒక నలుగురితో పది మందితో స్టార్ట్ అయిందో, అట్లాగే బీసీ ఉద్యమం కూడా ఈరోజు ఒక చిన్నగా ఒక పిడికెడు మందితో స్టార్ట్ అయ్యి ఇది మహా ఒక ఉద్యమంగా ఉపెన్లాగా సాగేటటువంటి పరిస్థితి రాబోయే రోజుల్లో చూస్తాం. మరి ఇప్పుడు ముఖ్యంగా మనము అధికారంలో ఉన్నటువంటి పార్టీలు మనకైతే మద్దతు ఇస్తలేవు. నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ పేరు చెప్పి బీసీలను నిస్సిగ్గుగా బీసీలను మోసం చేస్తూ ఉన్నది. మరి ఆ పార్టీలను బొందబెట్టేటటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది. ఖచ్చితంగా ఆ పార్టీలను బొందబెడతాం. బీసీల ఐక్యత అనేది ఖచ్చితంగా చూపిస్తాం. బీసీల సత్తా ఏందో రాబోయే ఎలక్షన్లో కానీ, రాబోయే ఏ ఎలక్షన్లో కానీ ఖచ్చితంగా వాళ్ళకు చూపించి బీసీల సత్తా చూపిస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు జరిగేటటువంటి బీసీ జేఏసీ ఆధ్వర్యంలో జరిగేటటువంటి బీసీ బంద్ను సంపూర్ణంగా ప్రజల మద్దతు కూడా మాకు ఉంది, ప్రజల సహకారం కూడా మాకు ఉంది. మరి ఈరోజు మనకు ఏ పార్టీలైనా సరే బీసీలకు మద్దతు ఇవ్వకపోతే మాకు పుట్టగతులు ఉండేటటువంటి పరిస్థితి ఈరోజు మనం తీసే తీసుకొచ్చే విధంగా ప్రణాళిక ఉంటుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో భవిష్యత్ ప్రణాళికలో భాగంగా బీసీలకు మద్దతు ఇస్తేనే మేము గెలుస్తామనేటటువంటి పరిస్థితిని తీసుకొస్తామని తెలియజేస్తూ ఈ సందర్భంగా ఖచ్చితంగా బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.